Mangalagiri ఎంటీఎంసీ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికుల సమస్యలపై AITUC ఆధ్వర్యాన ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో AITUC జిల్లా సహాయ కార్యదర్శి అన్నవరపు ప్రభాకర్, నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, గండికోట దుర్గారావు, హరిబాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మునిసిపల్ వర్కర్స్ AITUC రాష్ట్ర పిలుపు మేరకు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి పది వరకు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమస్యలను అసెంబ్లీ జరుగుతున్న రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలకు, ప్రజాప్రతినిధులందరికీ తెలిసే విధంగా దశల వారీగా రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు mangalagiri మునిసిపల్ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మా మున్సిపల్ కార్మికుల సమస్య ప్రధానంగా ఏంటంటే గత ప్రభుత్వం తీసుకొచ్చిన ఆప్కాస్ విధానాన్ని కొనసాగించాలని, అలాగనే కొన్ని సంవత్సరాలుగా ఇరవై ఎనిమిది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పనిచేస్తున్నారు, వాళ్ళందరూ పర్మిట్ చేయాలని, అలాగనే సంక్షేమ పథకాలు కూడా మున్సిపల్ కార్మికులందరికీ వర్తించాలని, మరియు మున్సిపల్ కార్మికులు గతంలో అరవై సంవత్సరాలు పైగా నిండిపోయిన కార్మికులు తల్లిదండ్రుల పనిలో నుంచి ఆపుదల చేయడం జరిగింది. మరలా వాళ్ళని పనిలో తీసుకొని వాళ్ళని కొనసాగించాలని మా ప్రధాన డిమాండ్. అలానే కొన్ని కొన్ని హాస్పిటల్లో ఈఎస్ఐ సౌకర్యం లేదు, కార్మికులకి మీకు ఏ సమస్య లేదు, మీరు లేదు అని పంపించడం జరుగుతుంది. కార్మికులకి ఈఎస్ఐ సౌకర్యం కూడా హాస్పిటల్లో కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసి మున్సిపల్ కార్మికులందరూ పర్మిట్ చేయాలని మా డిమాండ్.
గత వారం రోజుల నుంచి మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా municipal A P municipal workers union ఇచ్చిన పిలుపులో భాగంగా దఫల వారీగా ఇక్కడ mangalagiri మున్సిపల్ కార్పొరేషన్ ముందు కూడా ఆందోళన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఆ రోజు దానిలో భాగంగానే ఈరోజు కూడా ఇక్కడ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. మరి ప్రభుత్వాలు మారినప్పటికీ మున్సిపల్ కార్మికుల సమస్యలు మాత్రం మారట్లా. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము వస్తే పర్మనెంట్ చేస్తామని చెప్తున్నారు. అట్లాగే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికి కూడా సుప్రీంకోర్టు తీర్పును కూడా నిర్లక్ష్యం చేసేసి వీళ్ళు ఇష్టానుసారంగా పాలకులు పరిపాలిస్తున్నట్టు పరిస్థితులను చేస్తూ ఉన్నాం. మరి అంటే పట్టణంలోని ప్రజలందరికీ కూడా ఆరోగ్య భద్రతను ఇస్తున్నటువంటి మున్సిపల్ శానిటేషన్ కార్మికుల యొక్క భవిష్యత్తు అంధకారంలో పడుతున్న తరుణంలో కూడా వీరు కనీసం చీమకు కుట్టినట్లు కూడా వాళ్ళు స్పందించకపోవడం చూస్తూ ఉంటే హాస్యాస్పదంగా ఉంది. మరి అంతేకాకుండా అసలు పర్మనెంట్ చేస్తామని చెప్పేసి గత ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. తర్వాత మరి వైఎస్ఆర్ పీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము అధికారంలో ఈసారి పర్మనెంట్ చేస్తామన్నారు. మరి అధికారంలో వచ్చిన తర్వాత పర్మనెంట్ చేసే పరిస్థితిని పక్కన పెట్టేసి ప్రస్తుతానికి గత ప్రభుత్వంలో మున్సిపల్ కార్మికుల వేతనాల్ని ఆప్కాస్ అనే ఒక సంస్థ ద్వారా వీరికి వేతనాలు చెల్లిస్తుంటే ఆ సంస్థను కూడా తీసేసి ప్రైవేటు వ్యక్తులకు కూడా కాకుండా కార్పొరేట్ శక్తులకు అప్పగించే పనుల్లో వీళ్ళు మంత్రివర్గం నిర్ణయాలు తీసుకోవడం అనేది ఎంత దారుణమో ఈ సందర్భంగా మనం తెలియజేసుకోవచ్చు. అంతేకాదు మున్సిపల్ కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేయాలి. అట్లాగే ఇంజనీర్ కార్మికులకు కూడా రావాల్సినటువంటి సంక్షేమాలు మొత్తం ఇంజనీరింగ్ కార్మికులు కూడా అందజేయాలి. పర్మనెంట్ ఇంజనీర్తో పాటు సమాన పనికి సమాన పనికి సమాన వేతనం అనేది కార్మికులందరికీ అందించాలి. అంతేకాకుండా మన పట్టణంలో ఉన్నటువంటి జనాభా ప్రాతిపదిక మీద దాన్ని బట్టి ఈ యొక్క సిబ్బందిని కూడా అంటే కార్మికులను కూడా పెంచాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పేసి అధికారులకు ఎన్నిసార్లు మెమోరాండాలు ఇచ్చినప్పటికీ ఈ పారిశుద్ధ్య కార్మికుల సంఖ్యను మాత్రం పెంచుకోకుండా వారి యొక్క పని భారం వారి నెత్తి మీద మరీ రుద్దడం అనేది దారుణంగా ఉంది. అంటే తెల్లారుజామున లేచిన వచ్చేసి వాళ్ళు టిఫిన్ కూడా చేయకోకుండా మరి దుమ్ములో ధూళిలో మట్టిలో మట్టి అయిపోయి మరి ప్రజల ఆరోగ్య రక్షణ ధ్యేయంగా పనిచేస్తూ ఉంటే కనీసం వంద మంది చేయాల్సిన పనిని వీరు యాభై మంది చేతే చేపించి పని భారాన్ని పెంచుతున్నారు కానీ వేతన భారాన్ని మాత్రం పెంచడం లేదు. కాబట్టి భవిష్యత్తులో వీళ్ళ సమస్యలు కనుక పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా మిగతా కార్మిక సంఘాలను కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి అధికారులకి తెలియజేస్తారు.